2 కొరింథీ 5:19. ఆమేన్. ఈ వాక్యములో ఏందంట, బైబిళ్ళు మార్చుకునే వాళ్ళకి తాళి కట్టకుండా పెళ్లి చేసేటప్పుడు ముందు నేను ఈ వాక్య ప్రమాణం చేపిస్తా. మీరు ఎక్కువ చూడలేదు కదా, మోజేస్కి అదే పెళ్లి చేశా. ఓ ఇద్దరు ముగ్గురికి పెళ్లి చేశాను. మోజేసు తాళి కట్టను పాస్టర్ గారు బైబిల్ మారుద్దాము. అప్పుడు 3 వాక్యాలు, సత్యవాక్యము, జీవవాక్యము, వెలుగు వాక్యము, ఈ మూడింటిని చదివిచ్చి ప్రమాణం చేపిస్తారు. చాలామంది ఆశ్చర్యపోయారు అట్ట పెళ్ళి నేను చేస్తే. ఎందుకంటున్నానంటే ఈ వాక్యము మనల్ని సమాధానపరచు వాక్యము అన్నాడు. వాక్యానుసారంగా ఉంటే ఎప్పుడు సమాధానంగానే ఉంటావు. నీకు సమాధానం లేదంటే నువ్వు వాక్యానుసారంగా నడుచుకోవట్లా, లోక సంబంధంగా నడుచుకుంటున్నావు. లోకం నీలో ఉంది, వాక్యం నీలో లేదు. వాక్యం ఉంటే ఎప్పుడూ మనం సమాధానంగానే ఉంటాం. నువ్వు సమాధానం పడకపోతున్నావు, సమాధానంగా ఉండలేకపోతున్నావు అంటే వాక్యం లేదు. వాక్యం ఉన్నా వాక్యం నీ హృదయంలో లేదు, బయట ఉంది. రాయిని బావిలో నీళ్లలో వేసి పెట్టి తీసి పగలగొడితే దాంట్లో నీళ్లు ఉంటాయా? ఏమండి, ఉండదు. నువ్వు సమాధాన పడే మనసు నీకు రావట్లేదంటే దేవుని వాక్యం నీలో లేదు, వాక్యానుసారంగా నడుచుకోవట్లా. సమాధానపడు. ఎవరండి? యాకోబు అన్న, యాకోబు తమ్ముడా ఏశావు. ఇద్దరికి పడదు, వాళ్ళిద్దరికి కడుపులో నుండే పోరాటం. బయటికి వచ్చిన తర్వాత కూడా మధ్యలో ప్రియులారా గడ్డేస్తే బగ్గుమంటది. కానీ యాకోబు గారు ఏం చేశాడంటే యబ్బోకు రేవు దగ్గర అతడు వాక్యాన్ని పట్టుకొని ప్రార్థించాడు. ప్రార్థన, వాక్యం ఉంటే ప్రార్థనలోకి వెళ్తాం మనం. వాక్యం ప్రార్థన చేయమనేది, వాక్యం ఉపవాసం ఉండమనేది, వాక్యం చదివితే ఏమనేది? సినిమాకి వెళ్ళమనిద్దా? వాక్యం చదువుతా ఉంటే వాడిని కొట్టు అనిద్దా? క్షమించు అనిద్ది వాక్యం. ప్రార్థన చేయమనిద్ది వాక్యం. వాక్యం సమాధానం. ప్రార్థన చేశాడు యబ్బోకు రేవు దగ్గర. మీ అన్న వస్తున్నాడయ్యా, దరిదాపులో 400 మంది కత్తులు తీసుకొస్తున్నాడు, నువ్వు అయిపోయింది, నువ్వు సంపాదించింది ఎవరిని ఒకరిని వార్తలు అందిస్తున్నా. ఈ చెడు వార్తలు అందించే వాళ్ళు చాలామంది ఉంటారు, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ. సమాధానముగా లేదు అంటే దేవుని వాక్యము నీలో, మనలో దేవుని వాక్యం.
దేవుని వాక్యం ఉంటే మనం సమాధానంగా ఉంటాం. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఆ మాట చెప్పాలనిపిస్తుంది. యాకోబు దగ్గర చూద్దామా? ఆదికాండం 32:24. ఎందుకు కొంచెం లోతుగా వెళ్తున్నాం అక్కడ. వాక్యం సమాధానం ఇచ్చింది. ఒక్కడు మిగిలిపోయి ఆ 24, 25లో తెల్లవారే వరకు పెనుగులాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. యాకోబు ఏం చేస్తున్నాడు ఇక్కడ? ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు జరిగిన విషయం ఏంటి తెలుసా? 33లో 4వ వచనం చూడండి. ఆదికాండం 33:4. ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మేడ మీద పడి ఏమొచ్చేసింది ఇప్పుడు వీళ్ళిద్దరికీ? సమాధాన మనసు వచ్చేసింది. అత్తా కోడళ్ళకి సమాధాన మనసు వచ్చింది. రూతు నయోమీలు. ఓర్పా వెళ్ళిపోయింది, వదిలేద్దాం. అత్త కోడళ్ళకి ఏమొచ్చేసిందండి ఇక్కడ? సమాధాన మనసు వచ్చేసింది. అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్తావో అక్కడికి వెళ్తాను. కోడళ్ళు ఉంటే కొంచెం క్షమించండి నన్ను, మీ అత్తలు ఏం చెప్తే అది వినండి, ఎందుకంటే రేపు నువ్వు కూడా ఒక అత్త అవుతావు. నీకు కోడలు వచ్చింది, కోడలు పిల్ల అనొచ్చా నేను అన్నమాట? ఏమండి కోడలమ్మ అంటలే, కోడలు పిల్ల వద్దులే. కోడలమ్మ మీ అత్తని గౌరవి, మీ అత్తని ప్రేమి. మీ అత్త కూడా ఏం చేసేది నిన్ను? ఎండు కాలంలో ఆమె కూడా నిన్ను ప్రేమించింది, గౌరవించింది. జాగ్రత్త సుమి. ఈ ప్రేమ అన్నది ఎవరో సొత్తు కాదు, మన సొత్తే ఇది. మనం అవతల వాళ్ళకి పంచితే అవతల వాళ్ళు రెట్టింపు పంచుతారు మనకి. అది కొంచెం కొద్దిగా టైం పట్టింది. కొంచెం ఏమైందండి, ఈ కొంచెం టయానికి ఎంత ఓర్చుకోలేక ఎంత తొందరపడిపోతాము. దేవుని వాక్యం పట్టుకుంటే, వాక్యానుసారంగా సాగితే మనము సమాధాన పడతాం, సమాధానంగా ఉంటాం. నరుక్కొని కొట్టుకోవాలనుకున్న ఇద్దరు ఏమయ్యారు ఇక్కడ? ఈరోజు నీకు నీ అన్నకి, నీకు నీ అక్కకి, నీకు నీ కోడలికి సమాధానం లేదు అంటే వాక్యం లేదు. నువ్వు వాక్యం చదవట్లా, నువ్వు వాక్యానుసారంగా నడుచుకోవట్లేదు, నువ్వు వాక్యాన్ని పట్టుకోవట్లేదు, నువ్వు వాక్యం చదవట్లేదు. వాక్యం ప్రియులారా మనకు సమాధానం ఇస్తుంది. స్తోత్ర. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. సమాధానములో ఏముంది మనకి? ఆశీర్వాదము. సమాధానములో ఏముందండి? అబిగయల నాబాలుతో ఏమి చెప్పకుండా దావీదు మహారాజు అడిగినవన్నీ తీసుకుంది. అంజూరు పడలు, ద్రాక్ష గెలలు, ద్రాక్ష రసము, ఏమండి ఇంకా నాన్ వెజ్ కూడా ఉందిలేండి, మాంసం కృత్తులు అన్నీ ఉన్నాయి. ఈరోజు మరి ఏంటో మరి ఫంక్షన్లు మీ ఇళ్లలో అవన్నీ తీసుకొని వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి పాదముల దగ్గర పెట్టేసింది. చంపాలనుకున్న వ్యక్తి ఏమన్నాడు? చంపాలనుకున్న వ్యక్తి ఉగ్ర రూపం కోపం, చేతిలో కత్తి. కానీ ఏమన్నాడు? సమాధానముగా వెళ్ళరా, నీవు నన్ను ఆపినందుకు నీవు ఆశీర్వాదము నొందుదువు. ఈరోజు మందిరంలో నుంచి బయటికి వెళ్తూ మీరు పక్కన వాళ్ళ మాటలు, పక్కన వాళ్ళ ఆలోచన ఏదో వెళ్ళే పని కాకుండా ఒకే మాటతో వెళ్ళు. సేవకుడు ఆత్మతో చెప్పాడయ్యా, ఆశీర్వాదముతో వెళ్తారని. ఈరోజు నేను కోల్పోయిన ఆశీర్వాదాన్ని వెళ్ళి పొందుకోవాలి. ఆశీర్వాదాన్ని మోసుకొని వెళ్ళబోతున్నారు. ఒకవేళ కీడు, కీటు, తీడు, ప్రియులారా, దరిద్రత లేమి ఉన్నదేమో మీ జీవితాల్లో. నా దేవుడు అంటున్నాడు కదా బైబిల్లో, ఆయన ప్రియులారా సమాధానం అంటే ఆశీర్వాదం.